అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ October 2nd Wednesday, Gandhi Jayanti సందర్భంగా ఇవాళ మన మార్కెట్స్ సెలవు తీసుకున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో జియో పొలిటికల్ టెన్షన్స్ విపరీతంగా మార్కెట్స్ని ప్రభావితం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే అక్కడ ఇరు దేశాల మధ్య Iran fires over 180 ballistic missiles, Israel warns of consequences. So ఈ ఇరు దేశాల మధ్య ఉన్న యుద్ధ వాతావరణం ప్రపంచానికి మొత్తం మరొక్కసారి ఒక నెగిటివ్నెస్ని తీసుకొచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ప్రపంచానికి అందరికీ ఎందుకని అంటున్నామంటే క్రూడ్ ఆయిల్ తీవ్రంగా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఇప్పటికే క్రూడ్ ఇంటర్నేషనల్ మార్కెట్స్లో చాలా స్ట్రాంగ్గా పెరుగుతోంది. ముందే అంతంత మాత్రంగా ఉన్న అటు యుఎస్లో ఎలక్షన్స్ అనుకోవచ్చు, తర్వాత అక్కడ మళ్ళీ రెసెషన్ అన్నవాది, ఇక జియో పొలిటికల్గా అనేక అంశాలు ఉన్నాయి. అంటే పొలిటికల్గా కొన్ని ఉన్నాయి, జియో పొలిటికల్ కొన్ని ఉన్నాయి, ఎకానమిక్ రిలేటెడ్ కొన్ని ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ఈ ఇరు దేశాల మధ్య ఉన్న పోరు, మళ్ళీ యుఎస్ ఎంటర్ అవ్వడము, ఇవన్నీ తర్వాత తర్వాత పరిణామాలు ఏ ఏ స్థాయిలో ఉంటాయో అనేది అర్థం కాని పరిస్థితి. సో మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్లో దాని ఇంపాక్ట్ అయితే కొద్దిగా క్రూడ్ ఆయిల్ మీద పడింది. Crude oil prices rise on escalating attacks in the Middle East అదొకటి. నిన్న యుఎస్ మార్కెట్స్లో నాస్డాక్ 1.5% మేర, S&P 500 1%, అలాగే డౌజోన్స్ ఒక 0.5% మేర నష్టపోయాయి. షాంఘై, ఇది హాంకాంగ్ ఆల్మోస్ట్ ఒక 6% మేర మనం పెరగడం చూస్తున్నాం. అండ్ నికాయ్ ఆల్మోస్ట్ 1.7% మేర నష్టాలతో కనిపిస్తుంది. గోల్డ్ మనం అనుకున్నట్టే, సో ఇలాంటి అనిశ్చితులు ఉన్నప్పుడు సేఫ్ హెవెన్ కింద గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తారు. అలా గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు అదే 2680, almost $2,700 వరకు గోల్డ్ వెళ్ళడం మనం చూస్తున్నాం. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న సంకేతాలు బట్టి చూస్తే దాని ఇంపాక్ట్ ఇవాళ మన మార్కెట్ సెలవు తీసుకున్నప్పటికీ రేపు దాని మీద ఇంపాక్ట్ ఉండొచ్చు. Oil watchers now see a real threat of supply disruptions over the latest Iran Israel escalation. Iran launches missile attack on Israel for killing of Hezbollah leader and general, అదొకటి. అండ్ ఇంకొకటి, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఏషియన్ మార్కెట్స్లో నిన్న షాంఘై, ఇవాళ హాంకాంగ్ కూడా అదే స్థాయిలో స్ట్రాంగ్ గెయిన్స్ మనం పబ్లిక్ హాలిడే తర్వాత ఇవాళ మనకి హాంకాంగ్ మార్కెట్స్లో కూడా పాజిటివ్ ఇంపాక్ట్ అయితే ఉంది. సో దీని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ మన మీద పాజిటివ్గా ఉంటుంది అని అనుకునే లోపు నిన్న మనకి GST numbers కొద్దిగా నెగిటివ్నెస్ రావడం చూసాం. సాఫ్ట్నెస్ లైక్లీ టెంపరరీ. ఒకటి జాబ్లెస్, సారీ, మనకి డేటా ఒకటి, టూ డేటా పాయింట్స్ ఒకటి మనకు నెగిటివ్గా రావడం చూసాం. ఒకటి మనకి నెలలో సెప్టెంబర్ నెలలో GST collections కొద్దిగా నీరసించాయి. అక్టోబర్ మనకి ఆగస్టు నెలలో 1,74,962 కోట్ల రూపాయలు ఉండగా సెప్టెంబర్ నెలలో అది 1,73,240 కోట్ల రూపాయలకి తగ్గటం మనం మేజర్గా గమనించాలి. అలాగే బిఎంఐ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ కూడా 8 నెలల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది. ఇలా రెండు నెగిటివ్ న్యూస్లు మనకి కనిపిస్తున్నాయి. అండ్ Auto సేల్స్ 1 నుంచి 2.5% మేర తగ్గాయి. సో ఇవన్నీ కొద్దిగా నెగిటివ్నెస్ని తీసుకొచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా మనకి అక్టోబర్ నెలలో, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 నెలలు ప్రధానమైన నెలలు. ఒకటి అక్టోబర్లో దసరా, దీపావళి ఉన్నాయి. తర్వాత నవంబర్ ఫెస్టివ్ మూడ్ కొనసాగుతుంది. డిసెంబర్లో క్రిస్మస్, అలాగే న్యూ ఇయర్, ఇవన్నీ కూడా చాలా మేజర్ ఫెస్టివ్ సీజన్ మనకి జీడిపిని అండ్ GST కలెక్షన్స్ని డ్రైవ్ చేసే నెలలు. సో దీని మీద హోప్స్ చాలా ఉన్నాయి. కొద్దిగా సాఫన్ అయినప్పటికీ కూడా ఈ GST numbers and manufacturing data maybe ఈ 2-3 నెలల కాలంలో అవన్నీ కూడా రివైవ్ అయ్యి ఈ కష్టాన్ని, ఈ నష్టాల్ని అక్కడ పూడ్చే అవకాశం ఉంది అన్నది ఒక ఆలోచన. కాకపోతే ఇదే సాఫ్ట్నెస్ అనేది, అంటే ఇదే GST collections తగ్గడం అనేది కంటిన్యూ కనుక అయినట్టయితే కొద్దిగా మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంటుంది ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో. And at the same time for a secure future Sebi opts for tighter F&O rules. F&O రూల్స్లో అనేక మార్పు చేర్పులను తీసుకొస్తూ Sebi నిన్న నిర్ణయం తీసుకుంది. అందులో సాధ్యమైనంతగా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ని రీటైలర్స్ తగ్గించే విధంగా, రీటైలర్స్ పార్టిసిపేషన్ తగ్గించే విధంగా Sebi నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగా ప్రస్తుతం ఉన్న 5 లక్షల సైజుని, కాంట్రాక్ట్ సైజుని 15 లక్షలకు పెంచడం, అప్ఫ్రంట్ ముందే ప్రీమియమ్స్ కలెక్ట్ చేసుకోవడము, ఒక్కొక్క ఎక్స్చేంజ్కి ఒక ప్రోడక్ట్ ఆఫరింగ్ వీక్లీ ఇండెక్స్ అనేది ఒక్కదానికే పరిమితం చేయడం, ఇలా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల trading ఆలోచనని, ఎస్పెషల్లీ ఆప్షన్స్లో trading ఆలోచనని రీటైల్ ఇన్వెస్టర్లు తగ్గించాలి అన్నది Sebi ఆలోచన. సో ఇది ఏ మేరకు ఫలప్రదం అవుతుందనేది చూడాలి. బట్ ఖచ్చితంగా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే అప్ఫ్రంట్ మార్జిన్స్ తీసుకోవడం and at the same time contract సైజులు కూడా గణనీయంగా 3 రెట్లు పెంచడం అనేది ఖచ్చితంగా నెగిటివ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. It's in the wind. TPG, JSW and Inox in fray for Siemens Gamesa ఒకటి. సో ఫస్ట్ పేజీలో ప్రధానమైన అంశాలు. And with Tata Motors likely to go for plant closure a little early as passenger vehicle sales slow and stocks pile up, company loses number 3 spot to Mahindra and Mahindra in September. So maintenance, annual మెయింటెనెన్స్లో భాగంగా అనుకున్న దానికంటే ముందుగానే టాటా మోటార్స్ ప్లాంట్ క్లోజర్ చేపడుతోంది. ఒకటి మనం ముందు నుంచి కూడా గత నెల 2 నెలల కాలం నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాము. ప్యాసింజర్ వెహికల్ సేల్స్ కొద్దిగా క్షీణించాయి, డీలర్స్ దగ్గర ఇన్వెంటరీస్ పెరిగిపోతున్నాయి. ఇవి కొద్దిగా ఆటో విషయంలో ఒక సంకేతాన్ని ముందస్తుగా ఇస్తున్న సంకేతాలు. కాకపోతే ఒకే ఒక్క పారామీటర్గా మనం చూడలేం. పారామీటర్గా రకరకాల పారామీటర్స్ చూడాలి, బ్యారోమీటర్స్ చూడాలి. అందులో భాగంగా వెహికల్ సేల్స్ తగ్గడం అనేది కూడా కొద్దిగా నెగిటివ్ న్యూస్ ఇది. అండ్ టాటా మోటార్స్ మూడవ స్థానాన్ని కోల్పోయి అది మహీంద్రా అండ్ మహీంద్రాకు దక్కింది. Zero brokerage plans nearing expiry. Angel One to charge on cash transactions, anticipating a drop in revenues from F&O segment. Others likely to follow. So ఇక్కడ క్యాష్ ట్రాన్సాక్షన్స్ మీద రెవెన్యూ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి, అంటే F&O మీద ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఏదో విధంగా దాన్ని పూడ్చుకోవడానికి కంపెనీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. Most of the zero broking companies అన్నిటికీ కూడా ఇదొక గట్టి దెబ్బ లాంటిది. తర్వాత తర్వాత వీళ్ళు ఎలా ఈ కష్టాల్ని నష్టాల్ని పూడ్చుకుంటారు, బయటపడతారు అనేది కూడా మనం ప్రధానంగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంటుంది. So zero broking companies, Angel One లాంటివి, 5 పైసా లాంటివి, ఇలాంటివన్నీ కూడా కొద్దిగా నియర్ టర్మ్లో ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉన్నాయి. IPO rush and records 41 companies file papers in September 15 in one day. So ఒకే రోజు దాదాపు 15 డిఆర్హెచ్పీస్ ఫైల్ చేయటము, ఐపీఓ రష్ బాగా పెరుగుతుంది. ఏదో విధంగా ఇక మార్కెట్ పూర్తిగా ఒక దీనిలోకి వెళ్ళే లోపు, అంటే కరెక్షన్ ఫేజ్లోకి కానీ లేదా ఒక నెగిటివ్ మోడ్లోకి వెళ్ళే లోపు సాధ్యమైనంతగా డబ్బులు దండుకోవాలన్నది ప్రమోటర్ల ఆలోచన. అందువల్ల మనకి ఇదే స్థాయిలో, అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా 41 డిఆర్హెచ్పి ఫైల్ అవ్వటం బట్టి చూస్తే ఎంత హంగ్రీగా ఉన్నారో, ఎంత హంగర్ ఉందో మార్కెట్లో అన్నది అర్థం చేసుకోవచ్చు. Adani Enterprise set to raise up to $2 billion through Equip next week. Qualified institutions placement ద్వారా అదానీ ఎంటర్ప్రైజ్ దాదాపు $2 బిలియన్ వరకు సమీకరించాలని చెప్పి చూస్తోంది. Along with Wilmar to sell around 13% stake in Adani Wilmar to meet minimum public share holding norms. అది అదానీ ఎంటర్ప్రైజ్ అండ్ అదానీ విల్మర్లో న్యూస్. మాన్సూన్, ఈసారి మంచి మాన్సూన్ వచ్చింది. అనుకున్న దానికంటే 7.6% మీద వర్షపాతం నమోదైంది. దేశవ్యాప్తంగా ఉన్న మోస్ట్ ఆఫ్ the reservoirs అన్నీ కూడా ఫుల్ అయి ఉన్నాయి. అగ్రి సెక్టార్కి ఇదొక మంచి న్యూస్గా చెప్పుకోవచ్చు. సీడ్ మ్యానుఫ్యాక్చరింగ్, సీడ్ కంపెనీస్ కానీ, లేకుంటే పెస్టిసైడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి కానీ, అండ్ ఎఫ్ఎంసీజీ కంపెనీస్కి, ట్రాక్టర్ రిలేటెడ్ కంపెనీస్కి అండ్ టూ వీలర్ కంపెనీస్కి కూడా ఇదంతా ఒక పాజిటివ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఒక్క రోజులో కాదు, లాంగ్ టర్మ్ పడుతుంది. Andhra Pradesh notifies new liquor policy to allow private retailers. ఇంతకుముందు గవర్నమెంటే అమ్మేది, ఇప్పుడు దాన్ని ప్రైవేట్ సెక్టార్కి కూడా, ప్రైవేట్ రీటైలర్స్కి కూడా ఆంధ్రప్రదేశ్ నోటిఫై చేసింది. సో కొద్దిగా లిక్కర్ రిలేటెడ్ స్టాక్స్లో ఆల్రెడీ న్యూస్ ముందే వచ్చింది కాబట్టి కొద్దిగా అప్సైడ్ కనిపించింది. బట్ ఇది కూడా ఈ న్యూస్ కారణం వల్ల కూడా కొద్దిగా మనకి లిక్కర్ రిలేటెడ్ స్టాక్స్లో పాజిటివ్ మూమెంటం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. Paytm parents staff cost rise 21% in a challenging year. Staff కాస్ట్లు పెరిగాయి. Ola Electric market share down to 28% in September. Listed EV maker sells 23,965 units in September. Market share తగ్గింది ఓలాది. Away from spotlight, health care throws big lifeline to IT sector. So IT sector ఇప్పుడు హెల్త్ కేర్ ఇండస్ట్రీ మీద కూడా ఫోకస్ పెడుతుంది. అక్కడి నుంచి కూడా ఆర్డర్స్ బాగా పెరుగుతున్నాయి అనేది ఒక Interesting update. Business Standard first పేజ్లో private sector capex zooms 42% in Q2. ఇదొక పాజిటివ్ అంశంగా చూడాలి. ప్రైవేట్ సెక్టార్ వాళ్ళ విస్తరణల కోసం దాదాపు 42 విస్తరణలు ఆర్ పెట్టుబడులు దాదాపు 42% మేర పెరగడం అనేది ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సిన ఒక పాజిటివ్ అంశంగా ఇక్కడ చూడొచ్చు. Mergers and acquisitions back in action, up 14% in first 9 months. ఒకటి Sebi rolls out 6 measures to rein in F&O speculation, stubble burning, ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్లో. క్యాప్లిన్ పాయింట్ నిన్న 10% మేర పెరిగింది. BSE 500లో టాప్ 10 టాప్ గెయినర్గా నిలిచింది. BASF 7% మేర, గ్లోబల్ హెల్త్ స్టాక్ ఒక 3% మేర పడింది. రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 2 వారాల యావరేజ్ వాల్యూమ్తో 110 రెట్లు అధికంగా వాల్యూమ్తో స్టాక్ పడింది, కొద్దిగా చూడొచ్చు. Akzo Nobel all time high చేసింది, 63% మేర గత 6 నెలల కాలంలో పెరిగింది. క్రూడ్ తగ్గుతూ ఉండడం కూడా పెయింట్ అండ్ టైర్ రిలేటెడ్ కంపెనీస్కి ఒక పాజిటివ్ అంశం. సో అందుకు తగ్గట్టు అక్జో నోబెల్ కూడా కొద్దిగా పెరిగింది. అండ్ క్రూడ్ మళ్ళీ పెరగడం అనేది కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ రావడానికి కూడా కారణమవుతుంది పెయింట్ అండ్ టైర్ రిలేటెడ్ స్టాక్స్లో అవి పెరుగుతున్నప్పుడు. AMC stocks కొద్దిగా పెరిగాయి, ఎందుకంటే కొత్త అసెట్ క్లాస్ని తీసుకొచ్చింది Sebi HNIs కోసం. దీంతో నిప్పాన్ ఆల్మోస్ట్ 5.2% మేర, Aditya Birla Sun Life ends trading at 4.4% high. So positive news ఇది AMC కంపెనీస్కి. మ్యానుఫ్యాక్చరింగ్ PMI 8 నెలల కనిష్ట స్థాయికి తగ్గింది. Net employment, quantity of purchases rise and business confidence remains broadly aligned. And ఇంకొకటి పాత వార్తే, F&O trading నష్టాల్లో తెలుగు రాష్ట్రాలు భారీగా నష్టపోతున్నాయి. సో మనలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళలో ఎంటర్ప్రెన్యూరిజం అనేది బాగా ఎక్కువ మనకి. అంటే రెగ్యులర్ ఉద్యోగాలు చేయడంతో పాటు ఇంకా ఏదో సెకండరీ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలని, లేదంటే చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవాలని, స్టార్టప్ కంపెనీస్ పెట్టాలని మనలో చాలామందికి ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. అయితే తెలుగు రాష్ట్రాలు అందుకు పాజిటివ్ అయితే, మరొకటి దేశంలో ఎక్కడా లేని విధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మదుపరులే భారీగా నష్టపోవడం అనేది కూడా కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. తెలంగాణ ఇన్వెస్టర్ గరిష్టంగా 9.1 సగటున 1.97 లక్షలు, ఏపీ ఇన్వెస్టర్ సగటున 1.5 లక్ష, అక్కడ 2 లక్షల రూపాయలు ట్రేడింగ్లో నష్టపోతున్నారు. సో ట్రేడ్ చేయమని మనం ప్రోత్సహించాం. ఒకవేళ ట్రేడ్ చేయాలి, ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు నేర్చుకోవాల్సిందే. ఇది సైన్స్. ఈ సైన్స్ని మీరు అవపోసన పట్టాలి. అలా కాకుండా ఏదో మనకు నచ్చింది, ఏదో మనకు అనిపించింది, వాళ్ళ మార్కెట్ పెరుగుతుందని మార్కెట్ పడుతుందని అనుకోవడం కాదు. సో దాని రేషనల్ ఏంటి, ఎందుకు ఇవాళ మార్కెట్ పెరుగుతుంది, ఎందుకు మార్కెట్ పడుతుంది, మూవింగ్ యావరేజ్ ఏమన్నా తేడా ఉన్నాయా, లేకుంటే ఈ రకరకాల ఫ్యాక్టర్స్, ఒక స్టాక్ సెలక్షన్కి సంబంధించి, ఇండెక్స్కి సంబంధించి, హెడ్జింగ్, ఇలా రకరకాల అండ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ కూడా ఎక్కడ స్టాక్ ఎగ్జిట్ తీసుకోవాలి, ఎంట్రీ చాలా చాలా మటుకు తీసుకుంటారు చాలామంది. బట్ ఎగ్జిట్ ఎక్కడ తీసుకోవాలి, మళ్ళీ ఏ పాయింట్లో ఎంటర్ కావాలి, ఇలా చాలా అంశాలు కూడా మనం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు మాత్రమే మనం మార్కెట్లో ఒక ప్రొఫెషనల్ ట్రేడర్గా, సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్గా ఉండేందుకు ఛాన్స్ వస్తుంది. అలాంటి వాళ్ళకి 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమం చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది ఈ బ్యాచ్లో చేరి చాలా బెనిఫిట్ పొందుతున్నారు. దీన్ని మీరు అడ్వాంటేజ్గా తీసుకోండి. ఒక మెంటార్ మీకు అందుబాటులో ఉంటారు దాదాపు 5-6 నెలల పాటు. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లారిఫై చేసుకునేందుకు మీకు స్కోప్ దొరుకుతుంది. ఎందుకంటే మీరు పొజిషన్స్ తీసుకునే ముందు కానీ, తీసుకున్న తర్వాత కానీ, ఇది మనం తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా, ఇవన్నీ కూడా మీరు మెంటార్ని అడిగి తెలుసుకోవచ్చు. 6 నెలల పాటు మీకు హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది. తర్వాత కూడా మీరు ఆర్పీ గారితో రెగ్యులర్గా టచ్లో ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో దీన్ని మీరు బెనిఫిట్గా తీసుకొని అవకాశంగా మలుచుకొని 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమంలో చేరండి. కొద్దిగా ఫీజు గురించి ఆలోచించకండి. ఫీజు దాదాపు 20,000 రూపాయలు ఉంటుంది, ఎందుకంటే 5-6 నెలల ప్రోగ్రామ్ కాబట్టి ఇది. సో దానికి తగ్గట్టుగానే మీరు బెనిఫిట్ పొందుతారు అనడంలో నిస్సందేహంగా చెప్పవచ్చు. దాదాపు 33 బ్యాచ్లు ఇప్పటివరకు వెళ్ళాయి అంటే ఎంత సక్సెస్ఫుల్గా కార్యక్రమం రన్ అవుతుందో మీరు అర్థం చేసుకోవచ్చు. Thank you so much. Have a great day.